హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు కూడా నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. నన్ను వ్యూస్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందరికీ చాలా కృతజ్ఞతలండి. కానీ వ్యూస్ బాగా చూస్తున్నారు అందరూ, కానీ లైక్ చేయడము, కమెంట్ చేయడము మర్చిపోతున్నట్టున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఈరోజు నేను ఒక చిన్న కథ, నా మనసుకు నచ్చిన కథ, నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం చదివిన కథ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఒక పడవ యజమాని ఉంటాడండి. ఆ పడవ చాలా పాతదైపోతుందన్నమాట. అందుకోసమని ఆ పడవకు రంగు వేయిద్దామని చెప్పి ఒక పెయింటర్ని పిలుస్తాడు. పిలిచిన తర్వాత పెయింటర్ వస్తాడు, పడవకు రంగు వేస్తాడు. రంగు వేసి తర్వాత పెయింటర్కి ఇతను పైసలు ఇచ్చేసేసి పెయింటర్ని పంపించేస్తాడు. పంపించిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఈ పెయింటర్ని మళ్ళీ పిలుస్తాడనమాట. పిలిచి అతనికి 1,00,000 రూపాయలు ఇస్తాడు. ఇచ్చేసరికి ఆ పెయింటర్ అంటాడు కదా, ఎందుకంటే నేను నిన్న నాకు చేసిన దానికి పైసలు ఇచ్చేశారు కదా, మళ్ళీ మీరు ఎందుకు ఇస్తున్నారు అని పెయింటర్ అడుగుతాడనమాట. అప్పుడు ఈ యజమాని కళ్ళ నిండా నీటితోటి పెయింటర్ తోటి ఒక మాట చెప్తాడు. నా పడవకి ఒక చిన్న చిల్లు ఉంది, నేను నీకు చెప్పలేదు ఆ చిల్లుకు సరిచేయమని, కానీ నువ్వు అది సరిచేసావు. అది నా జీవితానికి ఎంత ఉపయోగపడిందంటే, నిన్న నా పిల్లలు ఆ పడవ తీసుకొని సముద్రంలోకి షైర్కి చేపలు పట్టడానికి వాటికి వెళ్ళారు. నేను ఆ టైంలో నేను ఇంట్లో లేను, నేను వేరే ఊర్లో ఉన్నాను. వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇట్లా వెళ్ళామని చెప్పి ఇంట్లో వాళ్ళు చెప్పేసరికి నా గుండె గుభేలుమంది. ఎందుకంటే దానికి రంధ్రం ఉంది, వాటర్ అందులోకి వచ్చి నా పిల్లలు ఏమైపోతారో అని భయపడ్డాను. కానీ ఇంటికి వచ్చేసరికి పిల్లలు తిరిగి వచ్చారు. నేను పడవ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆ రంధ్రం పూడ్చేసి ఉంది. నాకు ఏమి చెప్పాలో, నాకు కూడా నీకు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో, నేను ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు. నువ్వు నాకు భగవంతుడి కంటే కూడా ఎక్కువగా అనిపించావు. అయితే నేను నీకు దానికి రంధ్రం ఉంది, దాన్ని చెయ్యమని చెప్పి నేను నీకు చెప్పలేదు. అది నువ్వు చేయాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు అది చేశావు. అది చేయడం వలన ఒక రెండు నిండు ప్రాణాలను నువ్వు కాపాడిన వాడివవుతావు, దాంతోపాటు నన్ను కూడా కాపాడిన వాడిని అయ్యావు. కాబట్టి నీ యొక్క మేలును ఈ 1,00,000 రూపాయలతోటి నేను తీసుకోలేను, పూడ్చలేను, కానీ నా దగ్గర ఉన్నది ఇదే, అందుకని నీకు అది ఇస్తున్నాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆ పెయింటర్ అంటాడు కదా, అయ్యో సార్ దాని ఏముంది, వర్క్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే మేము చేస్తాం మేము అని చెప్పి అంటాడనమాట. అంటే దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా కూడా మనం చిన్న చిన్న సహాయాలు చేయడానికి వెనకాడొద్దండి. ఎందుకంటే ఎప్పుడు ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో అన్నట్టు మనం చేసే అతి చిన్న సహాయమైనా కూడా వాళ్ళకి చాలా పెద్ద సహాయం కావచ్చు, వాళ్ళ ప్రాణాలను కాపాడే సహాయం కావచ్చు. కాబట్టి అందరు కూడా సహాయం చేయడానికి వెనకాడకుండా మీకు తోచిన సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you అండి. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you అండి.